శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ ప్రకాశం జిల్లాకు ప్రచారం కోసం పెనుగొండ కియా వద్ద నుండి ప్రత్యేక చాపర్ విమానంలో వెళ్తుండగా కియా వద్దకు విచ్చేసిన నందమూరి బాలకృష్ణకు పెనుగొండ నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి సవితమ్మ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం బాలయ్య బాబును ప్రత్యేక క్యాంపెయినింగ్ గా నందమూరి బాలకృష్ణను నియమించిందని, దీంతో ప్రకాశం జిల్లాకు వెళ్తున్న సందర్భంగా పెనుకొండ వద్ద నుండి చాపర్ విమానంలో వెళ్తుండగా టీడీపీ నాయకులతో కలిసి ఘన స్వాగతం పలకడం జరిగిందన్నారు.
నా తోసుకోదన్నా. జై బాలయ్య, జై బాలయ్య. ఏ నో
కొండా
కొన్నానా బాబు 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 ఏ ఏ బాబు.
ఏ స్లోగన్స్ వద్దు, స్టాప్ చేయి. లేదు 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 లేదు.
జగదీష్
జగదీష్ అడిపో, దగ్గర పో, అమ్మ దగ్గర పో.
అయిందన్న. బాబు వెనక్కి వచ్చేయండి అమ్మా మీరు.
ఈరోజు మా నందమూరి బాలకృష్ణ బాలయ్య బాబు గారు హిందూపూర్ నుంచి పెనుగొండకు వచ్చి, పెనుగొండ నుంచి చాపర్లో చాపర్లో ప్రకాశం జిల్లా ప్రచార నిమిత్తం వెళ్తున్నారు. ఎందుకంటే అక్కడ బాలయ్య గారి ఈ స్టార్ క్యాంపెయిన్ గా పెట్టారు, అందుకు ప్రచారానికి వెళ్తున్నారు. ఎక్కడ చూసినా బాలయ్య బాబు గారికి ఘన స్వాగతం పలుకుతూ, తెలుగుదేశం పార్టీ చూస్తేనే ఘన స్వాగతం పలుకుతూ ఉన్నారనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు.